Friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత పొద్దుటూరి కాసిం బుల్స్ వారి కాసిం బుల్స్ పొద్దుటూరి గాలిబ్ గారి న్యూ కేటగిరీ భాగం గిత్తలు బ్రదర్. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి తిరునాళ్ళ సందర్భంగా కందిపాడు గ్రామం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా ఈరోజు జరగనున్న న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత కాసిం బుల్స్ పొద్దుటూరి గాలిబ్ గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. రామలవీడు గ్రామం, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. డ్రా అయితే 3 గంటలకు డ్రా తీస్తారు బ్రదర్. 4:30కైతే ప్రదర్శన అయితే జరుగుతుంది.